భారత జట్టు ఒక చారిత్రాత్మకమైన ఘట్టాన్ని దాటుకుని వచ్చింది. భారత గడ్డపైన అడుగుపెట్టిన మన భారత జట్టు ఆటగాళ్ళకి ఒక జనాలు జనసంద్రం బ్రహ్మరథం పట్టింది. ఇక కోట్లాది మంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్న ఆ వరల్డ్ కప్ ని పట్టుకున్న మన భారత జట్టు సగౌరవంతో అందరి ముందుకు వచ్చింది. సెలబ్రేషన్స్ రీస్టార్ట్ అన్నట్టుగానే జరిగింది. ఇక వీటన్నిటికీ కారణం రోహిత్ శర్మ అని చెప్పొచ్చు. కెప్టెన్ గా ఎన్నో రకాలుగా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ఒక ఆటగాడిగా ఎన్నో సందర్భాల్లో ఫామ్ లేమితో బాధపడ్డాడు. దాదాపుగా చేతి దాకా వచ్చిన అద్భుతమైన ఫలితాన్ని ఎన్నో సందర్భాల్లో వదులుకున్నాడు. అలాంటి ఒక గొప్ప కెప్టెన్ రోహిత్ శర్మ. అయితే నిన్న ఒక అపురూపమైన సంఘటన చోటు చేసుకుంది. ఎప్పుడైతే వాంఖడే స్టేడియంకి రోహిత్ శర్మ వచ్చాడో తన తల్లి తనకి స్వాగతం పలికి విజయ తిలకం దిద్ది నుదుట మీద బొట్టు పెట్టి నుదుట మీద ముద్దు పెట్టి ఇక ఆ తర్వాత తనని చాలా దగ్గరికి తీసుకుని ఎమోషనల్ అయిపోయింది. అది చూసిన రోహిత్ కళ్ళమ్మట నీళ్లు బడబడ కారిపోయాయి. ఇదంతా చూసిన ప్రేక్షకులు, అభిమానులు రోహిత్ శర్మ మదర్ గ్రేట్ అని అంటున్నారు. ఇంత గొప్ప నాయకుడిని కన్నందుకు మీకు రుణపడి ఉంటామమ్మా అంటున్నారు.